ఒకవేళ చేపలు తెస్తే చేపలు లేదంటే లేదు.
ఏంది ఇది? బా ఉదయాన్నే బాగా కష్టపడినట్టున్నావా?
అక్కడ చిన్నగా కాదు. అందులో జీలకర్ర కొద్దిగా, ధనియాలు కొద్దిగా.
ఏంది ఆ మిరపకాయ అంతలా పగిలిందా? మాడిపోతాలే మాడిపోతాలే కృపా, మాడిపోతాలే. మాడిపిల్ల పచ్చడి పెట్టాలి దాని పేరు. ఇంకా నాకు మొదలే చాలా ఇష్టం పచ్చడి అంటే. దాని తగ్గట్టుగా నువ్వు ఎంత ఐటమ్ వేసి ఇంత టేస్ట్గా చేస్తే ఎట్ట కృప?
Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మా ఆయన ఉదయాన్నే చెరువుకి వెళ్ళేసి చెరువుకైతే వెళ్ళిపోయినాడు. నేనైతే పిల్లల్ని స్కూల్కి పంపించేసి బట్టలన్నీ ఉతికేసుకొని నీట్గా రెడీ చేసి పెట్టుకున్నాను. మా ఆయన ఇంటికి వచ్చే ముందు ఏంటంటే బండి అక్కడ వస్తుంది అనగానే అర్థమైపోద్ది మా ఆయన వస్తూ ఉన్నాడని. చూడండి ఫ్రెండ్స్, శబ్దం అంటే అలాగ ఉంటుంది మా బండి శబ్దం. ఎవరు బండి శబ్దం వాళ్ళకి బాగా అర్థమవుతుంటుంది. చూసారా, బండి అయితే వస్తుంది. మరి ఎన్ని చేపలు పడ్డాయో ఏమో తెలియదండి, చూడాలి. వచ్చి చెరువు నుంచి అయితే ఇట్లాగానే అక్కడ చేపలు వేసేసి వస్తా అంట వస్తా అన్నాడు.
తర్వాత
ఎన్ని చేపలు పడ్డాయో ఏమో తెలియదు, వచ్చిన తర్వాత అడగాలి. వంట అన్నం అయితే వండి పెట్టినాను, కూర మా ఆయన వచ్చిన తర్వాత చేద్దాం అనుకుంటాను. ఏం చేపలు చక్కలు చేపలు తెస్తే చేపలు లేదంటే లేదు.
ఏంది ఇది? బా ఉదయాన్నే బాగా కష్టపడినట్టున్నావా?
అక్కడ చిన్నగా కాదు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు.
వెళ్ళారు పిల్లలు స్కూల్కా?
ఈరోజు ఎగ్జామ్ అంట వాళ్ళకి, లాస్ట్ ఎగ్జామ్ మా ఈరోజు అని చెప్పాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఏమయ్యా ఏం చేపలు పడ్డాయి ఈరోజు, ఎన్ని పడ్డాయి ఏంది
అబ్బా అబ్బా
అంటే నేను వచ్చినప్పుడు చూస్తుంటలా, ఈరోజు నేను రాలేదు కదా.
అంటా అంటా అంటా
వెయ్యి రూపాయలు
రెండు కాగితాలు ఈ రోజు కాదులే అమ్మాయి, మొన్నటిది ఈ రోజుది, రెండు రోజులు కలిసి.
రెండు రోజులు సరే రాతేరా.
ఫ్రెండ్స్, కృప అయితే వంటకైతే రెడీ అవుతుందండి. ఏం వంట చేస్తుందో ఏంటనేది, కానీ ఆకలిగా ఉందా. నాష్టా అయితే నాకైతే నాష్టా తెచ్చిపెట్టింది అనమాట.
ఆకలి ఎందుకైతే మళ్ళీ తిన్నావు కదా,
అని కానీ నాష్టా తిన్నంత మాత్రాన అన్నం తింటేనే తృప్తిగా ఉంటుంది.
అన్నం తింటేనే తృప్తి. చేస్తున్నా
పైగా నాష్టా అనేది నేను ఎక్కువ తినను. ఏం కూర ఇంతకా? అబ్బా అబ్బా రాతి మాసం అండి. అయ్యో నేను ఇది చూడలే.
అల్లం అల్లం
నేను
అల్లము టమోటా
అల్లం టమోటా
రోటీ పచ్చడి.
కల్లుప్పు, టమాటా, ఎర్రగడ్డ. అల్లంకి పై తొక్కు అంతా నీట్గా తీసేస్తా.
అల్లం. కృపా, నీ చేతిలో ఉండేది ఏంది?
ఎర్రగడ్డ, ఎర్రగడ్డ,
ఇంకొక రకం
ఉల్లిగడ్డ, ఉల్ ఉల్లిగడ్డ,
ఉల్లిగడ్డ, ఇంకొక రకం
ఆనియన్.
ఆనియన్. ఈ పేర్లు తెలుసు కదా నీకు?
ఆనియన్ తెలుసు.
మామూలుగా నువ్వు వాడే భాష
నేను వాడే భాష ఎర్రగడ్డ,
ఎర్రగడ్డ అంటావు. మళ్ళా మొన్న చికెన్ వేసి వండాం కదా, అదేం గడ్డ?
ఉల్లగడ్డ.
ఉల్లగడ్డ. ఇది ఆహా, ఇది ఉల్లిగడ్డ.
అంటే ఇక్కడ దీని ఉల్లిగడ్డ,
ఉల్లిగడ్డ, అది ఉల్లగడ్డ.
ఉల్లగడ్డ,
ఉల్ల లా లి రెండు తేడా ఉందండి. మా అంటే మా మేము పుట్టి పెరిగిన ఈ ఊర్లో ఈ ప్రాంతంలో మేము ఏ భాషతో అయితే మాట్లాడతామో అది మీతో పంచుకోవాలనే ఒక కోరికతో దీని వచ్చి ఎర్రగడ్డ అంటాము.
ఎర్రగడ్డ
ఉల్లిగడ్డ కూడా అన్నాం మేము ఇక్కడ, ఎర్రగడ్డ అని అంటాము. ఏదన్నా హోటల్కి వెళ్ళినప్పుడు ఆనియన్ అని అంటాం అంతే.
అంతే.
ఉల్లిపాయ అంటారు దీన్ని, ఉల్లిగడ్డ అని అంటారు. అదైతే మేము పెద్దగా వాడమన్నమాట, కాదు అది.
వాడుక భాష కాదు.
కాకుంటే ఈ మధ్య ఈ ఫోన్లలో ఇలా ఇంటర్నెట్లో చూడటం వల్ల ఉల్లిగడ్డ అనే వాడుతున్నాం అంతేగాని మామూలుగా మేము ఎర్రగడ్డనే అంటామండి దీన్ని. తర్వాత వచ్చి మొన్న చికెన్లో వండాం కదా ఉల్లగడ్డ, ఉల్లగడ్డ అంటాం దాన్ని.
ఉల్లగడ్డ మేము
దానికి చాలా పేర్లు తెలుసు మాకు. ఆలగడ్డ అంటారు, బంగాళదుంప అంటారు, పొటాటో అంటారు, ఇవన్నీ తెలుసు. కాకుంటే మేము ఎక్కువగా వాడే వాడుక భాష వచ్చి అంటే ఉల్లగడ్డ.
వాడుక భాష ఉల్లగడ్డ. ఇంకా బంగాళదుంప అంటే కొంచెం ఆలోచిస్తారు అనమాట. ఇక్కడ మా ఏరియాలో బంగాళదుంప అంటే దేనంటే కొంచెం
అది ఎక్కడ అంటే మా ఏరియాలో దాన్ని ఎప్పుడైతే మేము వాడామండి. వింటాం, తెలుసు ఆలుగడ్డ అన్నా బంగాళదుంప అన్నా పొటాటో అన్నా ఉల్లగడ్డ అన్న ఒకటే అని తెలుసు, కాకుంటే ఎక్కువగా వాడేది ఉల్లగడ్డ అనే వాడతాం.
ఉల్లగడ్డ. ఉల్లగడ్డ అంటే టక్కన మైండ్కి వస్తుంది.
మైండ్కి వస్తుంది.
బంగాళదుంప అంటే అది ఏందో అని కొంచెం ఆలోచిస్తారు అనమాట ఈ ఏరియాలో.
దీని గురించి అంటే దీని గురించి ఎందుకు చెప్తున్నాం అంటే మేము ఉల్లగడ్డ అంటున్నారు అన్నట్టుగా కామెంట్ చేశారు, సరి చేయటం జరుగుతుంది అనమాట. దయచేసి అర్థం చేసుకోండి, ఎవరు తప్పుగా బాధపడొద్దు.
మా అనుకోవద్దు మా
ఇది మీకు క్లారిటీ ఇవ్వటానికి చెప్తున్నాం అంతే.
ఇప్పుడు ఎర్రగడ్డ అయితే తరగేసుకుంటా. కరివేపాకు నీట్గా కడిగేసాను. ఇప్పుడు ఈ రెమ్మలన్నీ ఒలిచి పక్కన పెట్టుకుంటా. కారానికి సరిపడా మిరపకాయలు తీసుకుంటాను. అల్లం టమాటా పచ్చడికైతే అన్నీ రెడీ చేశాను. ఏమేమి తీసుకున్నాను ఒకసారి చూపిస్తాను. కట్ చేసి పెట్టుకున్న అల్లము, టమాటా, కరివేపాకు, ఎండుమిర్చి, ఎర్రగడ్డలు, జీలకర్ర, ధనియాలు, తెల్లగడ్డలు, నాన్న కడిగి నానబెట్టుకున్న చింతపండు, నూనె, ఉప్పు, వీటితో చేస్తా. బాండ్లైతే కాగింది, నూనె పోస్తున్నా. నూనె అయితే కాగింది. ముందుగా ఎండుమిర్చిని వేయించుకుంటా దోరగా. అందులో జీలకర్ర కొద్దిగా, ధనియాలు కొద్దిగా.
ఏంది ఆ మిరపకాయ ఎంతలా పగిలిందా? మాడిపోతాలే మాడిపోతాలే కృపా మాడిపోతాలే. మాడిపిల్ల పచ్చడి పెట్టాలి దాని పేరు. ఇంకా
బాగా కాగిపోయింది మనం
అది ఏయంగానే టపా అని పగిలింది చూసా. నువ్వు మాటలు పెట్టుకుంటివా?
మాటలు కాదుగా. ఇందులోకి తరిగి పెట్టుకున్న టమాటా వేస్తున్నా.
అయ్యి అంట చూడు అదిగా.
ఇప్పుడు ఇందులోనే అల్లం ముక్కలు, కొలిచి పెట్టుకున్న కరివేపాకు కానీ వేసేస్తున్నా. నాలుగు ఇవి కానీ వేసేస్తున్నా.
టమాటా బాగా ఉడికిపోయింది, దించేస్తున్నా. కడిగి నానబెట్టుకున్న చింతపండుని మెత్తగా రోట్లో వేసి దంచుతా. చింతపండు మెత్తగా దంచేసాను. వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు కానీ రోట్లో వేసేస్తున్నా. చింతపండు మిరపకాయలు బాగా మెత్తగా దంచేసాను. ఇప్పుడు వేయించి పెట్టుకున్న టమోటా, కరివేపాకు, అల్లం, తెల్లగడ్డలు అన్నీ మిక్స్ చేసేస్తున్నాను. వీటిని కూడా వేసి దంచేస్తా. రుచికి సరిపడా కల్లుప్పు కానీ వేసేస్తున్నా. పచ్చడి అయితే మెత్తగా దంచేసాను. ఇప్పుడు దీంట్లో లాస్ట్ ఫైనల్గా ఎర్రగడ్డలు వేసి దంచుతా. తీసి పెట్టేస్తున్నా. పచ్చడి మెత్తగా దంచేసాను.
మిక్సీకి వేసినట్టుంది కృప, బాగా చేయించు.
కొద్దిగా నీళ్లు పోసాను. పచ్చడి అంతా చింతపండు నీళ్ళు
ఈ నీళ్ళండి చింతపండు నానేసుకుంది కదా, ఆ వాటరే పోసిందనమాట.
చింతపండు నీళ్ళు పోసుకున్నా, ఎందుకంటే పచ్చడి అంతా ఇట్లా నీట్గా వచ్చేస్తుందని.
మేము ఇంట్లో ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే విధంగా చూపిస్తున్నామండి.
అంతే.
ఫ్రెండ్స్, కృప చేసిన ఈ అల్లం టమోటా పచ్చడిని టేస్ట్ చేసే సమయం అయితే వచ్చేసిందండి. ఎలా ఉంది అనేది చూద్దాము. ఇందాక చూసాగా చాలా టేస్టీగా ఉంది, కానీ రైస్లు ఎలాగుంటుంది? సరిపోద్దా? ఆమ్లెట్ కొరుక్కొని తినేసింది కొద్ది కొద్దిగా మొత్తం. నాకు మొదలే చాలా ఇష్టం పచ్చడి అంటే. దాని తగ్గట్టుగా నువ్వు ఎంత ఐటమ్ వేసి ఇంత టేస్టీగా చేస్తే ఎట్ట కృప? అయిపోద్దన్ను.
బాగుందియా?
బాగుందా? బాగలేదు, నువ్వు తినబాకు. చాలా అంటే చాలా బాగుందండి. మీతో మాట్లాడాలా తినాలా అర్థం కావట్లేదు. ముందు మీతో మాట్లాడేసి నేను తినేస్తాను. ఇదే ఫ్రెండ్స్, రేపు మరొక మంచి కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.
Bye bye.
Bye bye.